నమస్కారం అండి. తిరుపతి గారి పొలంలో మనం ఉన్నాం ఇప్పుడు. తిరుపతి భూస్త్ర వాడిండు, మనం దాని రిజల్ట్ ఎట్లుందో తెలుసుకుందాం ఇప్పుడు వారి మాటల్లోనే. చెప్పండి సార్.
నమస్కారం. నా పేరు తిరుపతి, మాది గుండి గ్రామము. గత కొద్ది రోజుల నుంచి నేను అంటే వర్షాకాలం పంటల నుంచి భూస్త్ర వాడుతున్నాను. భూస్త్ర వాడినాక పిలకలు అనేది ఎక్కువ రావడం జరుగుతుంది. ఎక్కువ రావి మనకు ఎక్కువ దిగుబడి ఇస్తుంది. ఆ భూస్త్ర అనేది మన భూమిలో సారం కూడా ఎక్కువ పెంచుతుంది. భూసారం ఎక్కువ పెరిగి కూడా మనకు అనుకూలమైన పంటను ఇస్తుంది. అనుకూలమైన పంటను ఇచ్చినప్పుడు మనకు మంచి అధిక దిగుబడి వస్తుంది. అధిక దిగుబడి వల్ల రైతులు ఎక్కువ లాభాలను పంట మీద మనం ఎక్కువ తీసుకోవచ్చు. దానివల్ల మనం భూస్త్ర వాడి మన ఎరువులకు తోడి మన మందులు తగ్గించుకోవచ్చు. మన పై మందులు కొట్టేటి అన్ని తగ్గించుకోవచ్చు. తగ్గించుకొని మనం భూసారం పెంచుకొని ఎక్కువ దిగుబడి తీసుకోవచ్చు. ఇది నేను వర్షాకాలం పంట నుంచి వెళ్ళి భూస్త్ర వాడుతున్నాను. అప్పటి నుంచి ఫస్ట్ నాకు 3 ఎకరాలు ఉన్నది. ఆ 3 ఎకరాల్లో ఒక ఎకరంన్నర భూస్త్ర వాడిన. ఇప్పుడు 3 ఎకరాలు మొత్తం భూస్త్ర వాడిన. నాకు దిగుబడి మంచిగా అనిపిస్తుంది. సో ఇది భూస్త్ర వాడని పొలము. ఇది కూడా మా వాళ్ళదే. ఇది భూస్త్ర వాడలేదు. దీనికి పిలకలు తక్కువనే ఉన్నాయి. ఇది ఆ నాణ్యత కూడా కొంచెం దిగుబడి తక్కువ ఉన్నది. ఇది వాడిన పొలము కాబట్టి అందరు రైతులు భూస్త్ర వాడి మన అధిక పంటలను దిగుబడి ఎక్కువ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
Okay sir, thank you. Thank you all.